ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు మనకు అందిస్తున్న శుభవార్త, బిడ్డ ఈ మాట నీకోసం, నా ముద్దు బిడ్డకు ముత్యం లాంటి మాట చెప్తాను విను, నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే విను అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి అద్భుతమైనటువంటి సందేశం అందిస్తూ ఉన్నారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుడు మనకు అందిస్తున్న సత్యవాక్కు, బిడ్డ ఈరోజు ఈ సత్యవాక్కు ఎలాంటి అనుమానం లేకుండా వినమ్మా, ఏ విధమైన భయం నీకు వద్దు. ఎందుకంటే ఇది నీకైన సత్యవాక్కు కనుక నీకు ఒట్టి ఆరుదల ఇచ్చే ఒక మాట మాత్రమే కాదు, ధైర్యాన్ని ఇచ్చే మాట కూడా వినుబిడ్డ. నీ మనసులోని బాధలు మొత్తం తీరే ఒక వాక్కు. నీ బాధ కొద్దిగానైనా తగ్గుతుంది. నీకోసం వచ్చిన వారి కోసం ఎక్కువ ప్రేమ చూపు, కానీ నీవు ఏది కూడా ఎదురు చూడవద్దు. ఎందుకంటే అప్పటిలాగా ఇప్పుడు అలాగే ఉంటారు అని అనుకోవద్దు. ఈ లోకంలో రకరకాల మనుషులు ఉంటారు. దేనికోసమైనా ఎవరి కోసమైనా కొద్దిగా తక్కువ ఎదురు చూశావు అంటే చాలు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. లేదు అంటే నీ ప్రశాంతతను నువ్వే కోల్పోయి దిగులు మాత్రమే నిన్ను ఆవహిస్తుంది. ఎందుకో తెలుసా? నువ్వు చూపిన ప్రేమ వాళ్ళ దగ్గర నీకు అందలేదు అని అన్నప్పుడు బాధను కలిగిస్తుంది. అదే నువ్వు ఎదురు చూడని ప్రేమ అనుకో, అప్పుడు ఎలాంటి కష్టము ఉండదు కదా. నీలాగానే అందరూ ఉంటారు అని అనుకోవద్దు. నీ దగ్గర ఉన్న అభిమానం అవతలి వారి దగ్గర లేనప్పుడు నీకు బాధ కలుగుతుంది. నిజమైన ప్రేమ అభిమానం నువ్వు ఎదురు చూస్తావు. ఇంతవరకు సరే బాగానే ఉంది, కానీ మళ్ళీ వారి దగ్గర నుంచి అదే ప్రేమ కావాలని కోరుకుంటావు. అప్పుడు బాధకు గురవుతావు, గురవుతున్నావు కూడా. నేను ఎదురు చూసిన ప్రేమ లేదే అని బాధపడి వారి మీద కోప్పడి ఏ ప్రయోజనం చెప్పు? వారి మీద ఎలాంటి తప్పు లేదమ్మా. వారు వారి జీవితాల గురించి చూసుకుంటున్నారు. ఈ లోకంలో ఈ ఎవరి జీవితాలు ఎవరికి వారే కదా. ఎవరి కోసం ఎవరు ఎక్కడ ప్రయాణించరు. వారి ప్రయాణం వారే చేసుకోవాలి. అలా ఉండగా ఈ సాయి దగ్గర అందరి ఆప్యాయత కావాలని కోరుకోవడం సమంజసమా చెప్పు? కానీ అది కూడా తప్పు లేదులే. ఎందుకో తెలుసా?
ఎవరూ లేకుండా, ప్రేమ లేకుండా అలాగే ఉండిపోలేవు కదా. అలా ఉండమని కూడా చెప్పను. ఈ లోకంలో ప్రేమతోనే కదా అన్నీ నడుస్తూ ఉన్నాయి. ప్రేమ అభిమానము లేవు అంటే ఎలా? ఈ లోకంలో సృష్టి ఉండదు కదా. నేను నీకు చెప్పేది అమితమైన ప్రేమ వద్దు అని అంటున్నాను. ఏదైనా సరే పరిమితంగా ఉంటే చాలు. ఎలా అంటే ఒక తల్లి ఒక బిడ్డ మీద చూపే ప్రేమ లాంటిది. తల్లి బిడ్డ మీద అమితమైన ప్రేమ చూపుతుంది. కానీ బిడ్డ కొన్ని సందర్భాలలో అలా కాకుండా దూరంగా ఉన్నప్పుడు తల్లి మాత్రం అదే ఆప్యాయతంగా చూపిస్తూ ఉంటుంది. బిడ్డ దగ్గర ఏది ఎదురు చూడదు. అలాగే ఇది తల్లి దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి వారు ఇష్టపడినా పడకపోయినా నువ్వు మాత్రం అభిమానించేలాగా ఉండు. ఈరోజు నేను ఇది మాత్రమే చెప్పాలని రాలేదు బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి. ఒక ప్రేమపూర్వకమైన విషయం. ఇప్పుడు నీ జీవితం గురించి ఒక విషయం మాట్లాడాలనే వచ్చానమ్మా. నీ సమస్యలన్నీ పక్కన పెట్టి నువ్వు ప్రయాణించాల్సిన పయనం ఇంకా ఉంది. ఎంతో సాధించాల్సింది ఉంది. ఎన్నో చూడాల్సింది ఉంది. జీవితాంతం ఆనందంగా ఉండాల్సిన పనులు కూడా నువ్వు చేయాలి. నీ జీవితం మీద నువ్వు జాగ్రత్త చూపించుకోవాలి. ఈ జన్మ నీకు సాధారణమైనది కాదు. నీ యొక్క జీవితంలో ఎన్నో మంచి విషయాలు, లక్ష్యాలు సాధించాల్సిన పని ఉంది. నువ్వు కోరుకునే సమస్యలన్నీ, కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అన్నీ ఒక పక్కన ఉండని అమ్మా, కానీ నీ లక్ష్యాన్ని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు. కొన్ని రోజులుగా నువ్వు చేయాల్సిన పనులు ఆలస్యమవుతూ అలాగే ఉండిపోయాయి. నీకున్న దిగులుతో వాటిని మరిచిపోయావమ్మా. నీ జన్మని అర్థం చేసుకో. నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగాలి. ఎన్నో మంచి పనులు చేయాలి. నీ యొక్క కర్మలు అన్నిటినీ కూడా తొలగించుకోవాలి. అందుకని ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయాలి. దేవుని పట్ల నువ్వు కొంచెం శ్రద్ధ చూపాలి. ఇక్కడ అందరి జన్మకు అర్థం ఉంటుంది, ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు ఈ సాయి బిడ్డగా నువ్వు ఉన్నందుకు కూడా ఒక కారణం ఉందమ్మా. ఈ సాయి నీకు ఒక మంచి గురువుగా ఉన్నాను. కారణాలు ఎన్నో ఉన్నా నిన్ను నేను బాగా సానపెట్టాలి బిడ్డ. నీకు అన్నిటినీ నేర్పించుకోవాలి. నువ్వు ఈ saibaba బిడ్డగా జీవిస్తున్నావు. ఎందరికో సాయంగా ఉండాల్సిన వానిని వాడివి. ఎలాంటి సమస్యలు నీకు రావు. మొదట మొదటగా నీ మనసుని పక్క ఎక్కు పదిలపరుచుకో. ఇతరులకు సాయం చేసేది గుణాన్ని నువ్వు అలవరుచుకో. నీకు ఎవరి దగ్గర సాయం అడిగే పరిస్థితి మాత్రం రాదు. నువ్వు ఎందరికో ఆపదలు చెప్పి వాటికి చెప్పిన పరిష్కారాలు చెప్పి గొప్ప స్థాయిలో ఉంటావమ్మా. నీ గొప్ప స్థాయి నీకు ఉందో తెలుసుకోకుండా ఎవరి కోసమో ఎందుకోసమో నువ్వు కలత చెందడం భావ్యమేనా చెప్పు. నీ ఎదురు కాలంలో నీ మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. ఆ సంగతి నీకు తెలియదు. అవునమ్మా, గొప్ప స్థాయికి నిన్ను ఎక్కించేస్తాను. ఈ సాయి దారిలో వెళ్తూ ఉండు, నీకు ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి చిక్కులు గాయాలు ఏమీ ఉండవు. కానీ అన్న అని ఇప్పుడు దేని గురించి నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. జరిగేది జరగని, ఇప్పుడు నీకు ఏం కావాలి అని మాత్రమే ఆలోచించు. నీ గాయాలకు బాధలకు అన్నిటికీ ఒక తీర్పు అనేది దొరికి తీరుతుంది. ఎవరి దారి వారికే. కొందరి దారిలో కొన్నిటిని ఏర్పరచుకోవాలి, కొన్నిటిని ఏర్పరిచి ఉంచబడతాయి. నీకు మాత్రం ఈ బాబా బిడ్డవైనందువలన అన్ని దారులు ఏర్పాటు చేశాను తల్లి. కఠినమైన దారిన వెళ్లాల్సిన వచ్చినా కూడా నువ్వు ఆందోళన ఆందోళన చెందవలసిన పని లేదు. ఆ అవసరం నీకు లేదు. ఎందుకో తెలుసా? ఈ సాయి నీకు అండగా ఉన్నాను కనుకనే నేను ఎంచుకున్న బిడ్డవి నువ్వు, కనుకనే నీకు కష్టం రాదు. నీకు భగవంతుడు తోడు నన్ను ఏర్పరుస్తారమ్మా. నిన్ను మంచి స్థాయికి నేను చేరుస్తాను తల్లి. కనుక దారి ఎలా ఉన్నా సరే నీ బాబాను నమ్మి బయలుదేరు. నీ యొక్క దారి, నీ ప్రయాణం అంతా సవ్యంగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు పడ్డ బాధలు తలుచుకుని రేపు భవిష్యత్తును నిర్ణయించుకోవద్దు. నీకు పక్కా బలంగా భగవంతుడు ఈ బాబాను ఉన్నాను కదా, ఈ ప్రపంచం అలాగే కాలం కూడా నీకు తోడు ఉంటుందని మరచిపోవద్దు. నీకు ఈ ప్రపంచం కాలం ఎలాంటి వారినైనా సరే అద్భుతాలే జరిపిస్తుంది. ఆ అద్భుతాలకు నువ్వు స్వాగతం పలుకు, అందుకు సిద్ధంగా ఉండు చాలమ్మా. అవును తల్లి, ఈ ముఖ్యమైన విషయం చెప్పాలనే ఇప్పుడు వచ్చాను. ఈ సాయి వాక్కు నువ్వు వింటున్నా నీకే చెప్తున్నాను బిడ్డ, ఎవరికో తెలుసా? ఈ సాయి మాట ఆలకించి వింటున్నా నా ముద్దు బిడ్డ అయిన నీకే ఈ ముత్యపు మాట. నీ జీవితం ఆనందంగా ఉండేలాగా నేను చేస్తాను. నీకు ఏం కావాలో అన్నీ నేను ఏర్పరుస్తాను. నీ బాబా నీకు తోడుగా అండగా ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు తల్లి. మంచే తలుసుకో, నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చి గొప్పగా మనకు ఎంతో గొప్పగా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించారు కదండి. మరి జై సాయినాథ్ అని పలుకుదామా? సర్వే జనా సుఖినో భవంతు.